మీరు కూడా ఇవ్వండి. ఇవ్వండి. ఓకే.
రేఖా గుప్తా, రేఖా గుప్తా.
ఓకే.
భారత్ మాతా కీ జై! భారత్ మాతా కీ జై! ఢిల్లీ సీఎం, ఢిల్లీ సీఎం, ఢిల్లీ సీఎం, ఢిల్లీ సీఎం. భారత్ మాతా కే, భారత్ మాతా కే, భారత్ మాతా కే. ఢిల్లీ సీఎం, ఢిల్లీ సీఎం, ఢిల్లీ సీఎం.
ఇటీవల జరిగిన దేశ రాజధాని ఢిల్లీ నగర అసెంబ్లీకి జరిగిన ఎన్నికల్లో ఆర్యవైశ్య ముద్దుబిడ్డ 26 సంవత్సరాల తర్వాత రేఖా గుప్తా గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన సందర్భంగా నరసరావుపేట పట్టణంలోని వాసవి ఆర్యవైశ్య అన్నదాన సభ నిర్వహణ కమిటీ, ఇస్సపాలెం కమిటీ ఆధ్వర్యంలో, ఇతర వైశ్య పెద్దల ఆధ్వర్యంలో ఈ సంబరాలను నిర్వహించుకోవటం జరిగింది. చాలా గర్వకారణం. దేశ రాజధాని గడ్డ మీదే ఒక ఆర్యవైశ్య ముద్దుబిడ్డ రావటం అనేది చాలా గర్వించదగ్గ విషయం. ఈ సందర్భంగా పల్నాడు జిల్లాని అనుకోండి, నరసరావుపేట పట్టణం నుంచి అనుకోండి, మేము వారి శ్రీమతి రేఖా గుప్తా గారికి శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తూ, వారి కాల పరిమితి 5 సంవత్సరాల్లో అనేక రకాల సేవా కార్యక్రమాలు చేయాలని భారతదేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఎన్నో ఆశలతో వారికి ఆ పదవి ఇచ్చాము. పూర్తిగా న్యాయం చేస్తారనే నమ్మకం నాకుందని నరేంద్ర మోడీ గారు తెలియజేసిన సందర్భంలో మంచి పేరు ప్రతిష్టలు తీసుకొస్తుందని ఎలాంటి నా అపనమ్మకం లేదని ఈ సభాముఖంగా తెలియజేస్తూ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
పల్నాడు జిల్లా నరసరావుపేట పట్టణంలో ఇస్సపాలెం ఆర్యవైశ్య అన్నదాన సత్రం కమిటీ నెంబర్ అయినటువంటి శ్రీ బత్తుల మురళి గారి స్వగృహం నందు నేడు ఢిల్లీ పీఠానికి ఎక్కినటువంటి మన ఆర్యవైశ్య ముద్దుబిడ్డ రేఖా గుప్తా గారు ప్రమాణ స్వీకారం చేసిన సందర్భంగా గత 20 సంవత్సరాలుగా బీజేపీ అక్కడ అధికారంలో లేదు ఢిల్లీలో. అటువంటి సందర్భంలో మన ఆడపడుచైనటువంటి రేఖా గుప్తా గారు అత్యంతగా మెజార్టీతో గెలిచి మొట్టమొదటిసారి ఎమ్మెల్యే అయినా కూడా మన మోదీ గారు ఆమోదించి వారికి ముఖ్యమంత్రి పదవి అప్పచెప్పిన సందర్భంగా ఈ రోజున టపాకాయలు పేల్చడము, అలాగే వీధిలో వచ్చినటువంటి అందరికీ కూడా మిఠాయిలు పంచిపెట్టడం జరిగింది. ఈ కార్యక్రమానికి పాల్గొన్నటువంటి వాసవి క్లబ్స్, వివిధ సేవా సంస్థలు అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనకి భారతీయ జనతా పార్టీ ఒక్క రాష్ట్రంలోనే కాదు, దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాలలో కూడా భారతీయ జనతా పార్టీ సొంతం చేసుకుంటుంది ఆ యొక్క సీఎం పీఠాలని. అదేవిధంగా భారతీయ జనతా పార్టీలో కింద స్థాయి నుంచి పై స్థాయి దాకా ఎవరికైనా సరే ఏ పదవులైనా ఇవ్వడానికైనా ఒక భారతీయ జనతా పార్టీ మాత్రమేనండి. ఈరోజు భారతీయ జనతా పార్టీ చూసుకుంటే ప్రతి చోట మన రాష్ట్రపతి, మన ఒక దళిత బిడ్డ ముర్ము గారిని రాష్ట్రపతిని చేసిన వ్యక్తి నరేంద్ర మోడీ గారు. అదేవిధంగా ఈరోజు మన ఢిల్లీ గడ్డ మీద మన బీజేపీ జెండా ఎగరవేసిన తర్వాత సీఎంగా మన రేఖా గుప్తా గారిని ఇవ్వడం చాలా సంతోషకరం. ఈ విధంగా మన భారతదేశం మొత్తం పండగ చేసుకుంటుందండి. పండగ చేసుకోవడమే కాకుండా అందరికి మిఠాయిలు పంచి మన భారతీయ జనతా పార్టీని అన్ని విధాలుగా ముందుకెళ్ళాలని కోరుకుంటూ మీ అందరికీ.
ఢిల్లీ పీఠాన్ని మన నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో మన ఆర్యవైశ్య మహిళా రాణి మరి రేఖా గుప్తా గారిని ముఖ్యమంత్రిగా చేసి మరి వారిని పరిపాలన చేయుటకు నిర్ణయించారు. ఆమె ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే పెన్నా నదిని క్లీన్ చేయాలి అనే ఫస్ట్ నిర్ణయం తీసుకుంది. మరి ఆర్యవైశ్యుల పరిపాలన అలా ఉంటుంది. మరి ఇప్పుడు పూర్వం చంద్రగుప్తుడి పరిపాలన కూడా స్వర్ణయుగం అని రావడం జరిగింది. ఇప్పుడు ఏ రాజులు పరిపాలన చేసినా కూడా స్వర్ణయుగం రాలేదు, మన చంద్రగుప్తుడి టైంలోనే రావడం జరిగింది. అట్లానే రేఖా గుప్తా గారు కూడా ఢిల్లీని మంచి పరిపాలన చేసి బాగా ముందుకు తీసుకుపోతారని కోరుకుంటూ ఆ వాసవి మాత సాక్షిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము నరసరావుపేట ఆర్యవైశ్య సంఘం తరఫున.
ఢిల్లీ ముఖ్యమంత్రి అయినటువంటి మన రేఖా గుప్తా గారికి ముందుగా హృదయపూర్వక ధన్యవాదములు. బీజేపీ రావడం ఆనందనీకరం, మహిళ రావటం అభినందనీకరం. అందులో ఆర్యవైశ్య మహిళ రావటం గర్వకారణం. మన రాష్ట్రపతి అయినటువంటి వారు కూడా వెళ్ళి అభినందనలు తెలిపారు. మహిళగా నాలుగో ఆమెగా వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది.
ధన్యవాదములు.
ఈరోజు ఢిల్లీ సీఎం అయినటువంటి రేఖా గుప్తా గారిని బీజేపీ మోడీ గారు నియమించడం చాలా ఆనందదాయకంగా ఉంది. అందులోనూ ఆర్యవైశ్య ముద్దుబిడ్డ మహిళా ముఖ్యమంత్రిని నియమించడం ఎంతో సంతోషదాయకంగా ఉంది. ఇదివరకు మహిళలంటే ముందుకు రావడానికి భయపడేవాళ్ళు. అలాంటిది బీజేపీ గారి నాయకత్వంలో మహిళల్ని కూడా ముందుకు తీసుకొచ్చి వాళ్ళని కూడా సీఎంలు ఇట్లాంటి పదవులు ఇచ్చి సత్కరించడం ఎంతో ఆనందదాయకం ఉంది. ఈ కార్యక్రమంలో బత్తుల మురళి గారు, అలాగే వాసవి క్లబ్ ప్లాటినం మరియు వాసవి క్లబ్ ఫ్యామిలీస్, అలాగే అన్నపూర్ణ ఈ సంస్థలన్నీ పాల్గొని, అలాగే పెద్దలు ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేసినందుకు ధన్యవాదములండి. Thank you.
Okay.